సాయం తిరగబడిగా నత్తనడకన రైతు బంధు సాయం పంపిణీ మార్చి ఆఖరి నాటికి పూర్తయ్యే అవకాశం పలుమార్లు స్పష్టం చేస్తున్న సీఎం రేవంత్. నెల రోజులలో ఎకరమున్న రైతులకే జమ, ఇంకా చెల్లించాల్సింది ఆరు వేల ఐదు వందల కోట్లు. ఆ కేసీఆర్ హయాంలో సంక్రాంతి నాటికే పూర్తి. రైట్, ఇక్కడ నీకు చాలా విషయాన్ని చెప్పాలి తెలంగాణ ప్రజలారా. ఈ విషయాన్ని మీరు చాలా క్లారిటీగా కూడా మీ మీ మీడియా మీ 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 సోషల్ మీడియాలలో వాడుకోరు. అయ్యా బిడ్డ రేవంత్ రెడ్డి, ఎవని చెప్తున్నావు నీ ముచ్చట్లు? మీరు ఎవనికి ఎవరిని మోసం చేద్దాం అనుకుంటారు? ఏడవైనా మా కేసీఆర్కు సంబంధించి ఏడు వేల కోట్లు దాచిండు కదా రైతు బంధుకు సంబంధించి ఎన్నికల ముందు నాటి మీరే ఏద్దని పోయి కంప్లైంట్ చేసొచ్చిల్లు కదా ఎన్నికల సంఘానికి. ఈ ఏడు వేల కోట్లు ఎవరు తిన్నారు? ఎవరి జేబులలోకి వెళ్ళినాయి? మెగా కృష్ణారెడ్డితోని ఒప్పందం జరిగిందా? రామేశ్వరరావుతోని ఒప్పందం జరిగిందా? ఏ కాంట్రాక్టు సంస్థలకు ఒప్పందం జరిగింది? నువ్వు ఎవరికి రెండు వేల కోట్లు ట్రాన్స్ఫర్ చేసినావు? ఎవరికి ఆరు వందల కోట్లు ట్రాన్స్ఫర్ చేసినావు? ఆ దాని తర్వాత ఎవరికి ఇంకా మిగతా పైసలన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసినావు చెప్పరాదు జరా. అయ్యా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, చెప్పండి దీనికి సమాధానం. ఈ రోజు రైతు బంధు పైసలకు సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడ్డది. ఏమని? ఈ రైతు బంధుకు సంబంధించి ఏడు వేల కోట్లను ఆల్రెడీ దాసిండు, ఎన్నికల సమయంలో తెలంగాణ రైతాంగానికి ఇద్దామని దాచిన పైసలు ఎవరి ఖాతాలలోకి పోయినాయి? మెగా కృష్ణారెడ్డితోని మీకు ఒప్పందం జరిగిందా? లేకపోతే రామేశ్వరరావుతోని ఒప్పందం జరిగిందా? మీ మంత్రులలో ఉన్న ఓ మంత్రికి సంబంధించిన నిధుల నిధులను విడుదల చేసిల్లా? ఏ లెక్కన, ఏ ప్రాతిపదికన, ఏ విధంగా చేసిర్రు అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ తెలియాలి. జర చెప్పరాదే వాస్తవం చెప్పవయ్యా రేవంత్ రెడ్డి గారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మేము అడుగుతున్నాం, మేము జవాబుదారితనంగా మీరు సమాధానం మాకు చెప్పాలి. ఆల్రెడీ కేసీఆర్ అనే వ్యక్తి ఏడు వేల కోట్లు ఇచ్చిండు కదా, ఇవి ఏం చేసినావు? ఉద్యోగులకు జీతాలు ఇచ్చినావా? రెండు వేల కోట్లు ట్రాన్స్ఫర్ చేసినావా? ఆరు వందల కోట్లు ట్రాన్స్ఫర్ చేసినావా? మీ మంత్రివర్గంలోని ఓ మంత్రికి పైసలు వెళ్ళిపోయినాయి అనేది ఒక చర్చ నడుస్తుంది, దాని గురించి చెప్పు అని అడుగుతా ఉన్నా. ఈరోజు రైతాంగం కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నది, రైతులకు సంబంధించి ఇబ్బంది పాలవుతున్నది. మొన్న మనకు నిన్న మొన్న రాత్రిపూట తొమ్మిది గంటలకు ఈవినింగ్ లైవ్లో ఓ రైతు కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంటే మీరు ఆలోచించండి, వాస్తవంగా తెలంగాణలో ఏం జరుగుతున్నది అనేది మీరు ఆలోచించాలి. ఇది రేవంత్ రెడ్డి పాలనలో అద్భుతంగా జరుగుతున్న పాలన అన్నట్టు. సో నేను అందుకోసమే చెప్తున్నా, ఇక్కడ జరిగే వాస్తవాలను మాత్రం మీరు ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకో.